యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ఓ పులివెందుల్లో ఓ కార్యకర్త, ఆయన ఆవేశం, ఆయన బాధ. నేను బజార్లో వెళ్తుండగా నన్ను ఆపి, సార్ Rama Rajyam channel sir, మీకు నేను స్పెషల్ ఇంటర్వ్యూ ఇవ్వదలుచుకున్నా, నా బాధ మీరు చెప్పండి, నా బాధ మీరు పబ్లిసిటీ చేయండి, నేను ఎందుకంటే నీ ఛానల్ చూస్తున్నా, నిజానిజాలు మాట్లాడతారు, నా బాధ అర్థం చేసుకుని మీ ఛానల్లో పెట్టండి. ఇది ఓ వైసీపీ కార్యకర్త ఆవేదన. ఈ ఆవేదన నేను నా మనసులో అన్నది కాదు, ఆయన ఒక సూచనలు సలహాలు కూడా ఇచ్చారు ఇంటర్వ్యూ ఇచ్చే ముందర. కేంద్రం కాదు, రాష్ట్రంలో కాదు, కార్యకర్తల మనుగడ లేనిది కేంద్రం లేదు, రాష్ట్రం లేదు, అందరూ బూడిదపాలు కావాల్సిందే. కార్యకర్తలను దూరం చేసుకుంటే ఏ పార్టీ అయినా సరే అది దిగజారాల్సిందే అని నాతో అన్నారు పోచం రెడ్డి చెన్నకేశవరెడ్డి. ఆయన సింహాపురం మండలం రావులకొల్లు గ్రామం. ఆయన పడిన అగసాట్లు, ఆయన పడిన సమస్యలు నాకు ఈ ఇంటర్వ్యూ ఇచ్చాడు. చూడండి ఇలా.
నమస్తే కృష్ణయ్య సార్, నాది సింహాద్రిపురం మండలం రావలకొల్ల గ్రామం. ఎప్పటి మీరు నన్ను చూస్తూ ఉన్నారు. రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి హయాం నుండి నేనుండా. నాకు యాభై మూడు ఏళ్ళ వయసు. ఇప్పుడు ముప్పై ఐదు ఏళ్ళ ఉంటే వాళ్ళకు నేను సేవ చేస్తాడా. కానీ రాజశేఖర రెడ్డి హయాంలో తులమో పొలమో లబ్ధి పొందినాను. కానీ ఆ తర్వాత ఆ పిమ్మట జగన్ రెడ్డి వచ్చిన తర్వాత పద్నాలుగులో గవర్నమెంట్ రాకపోయినా నేనుండా మన గవర్నమెంట్ రాని అన్ని మాట జగన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగులో కనీసం సింహాద్రిపురం మండలానికి జగన్ రెడ్డి వచ్చినప్పుడు కూడా మా ఊరు గ్రామ సర్పంచ్కి కానీ మాజీ సర్పంచ్కి కానీ ఒక కార్యకర్తకు కానీ ఇంటర్వ్యూ లేదు. దాని గురించి ఆ మండలంలో చేసే నాయకుల ప్రోత్సాహము కానీ ఈ విషయాలన్నీ మేము తెలియజెప్పినాము. ఎంపీ సారు రెండు వేల ఇరవై రెండు నైట్ తరిగితే తెల్లారితే ఇరవై మూడు ఇదేమి కర్మ ఇదేమి కర్మ జగనన్న పాలనలో అని గ్రామంలో టీడీపీ వాళ్ళు కొందరు తెలుగుదేశం కార్యకర్తలు కలిసి ఈ విధంగా పోతా ఉంటే ఎక్కడో అక్కడ ఆ పై వీధిలో గలాట జరిగితే నా ఇంటి దగ్గరికి వచ్చి కేకలేసి నాకు అవమానం జరిగి ఊళ్ళో జరిగిన తర్వాత కూడా మా ఇంటి మీద రగడకు వచ్చి మమ్మల్ని కొట్టినా కూడా ఆ విషయంలోనే ఒక ఆఫీసరు సిఐ గారు తీసుకుపోయి ఆ రెండు గంటల టైంలో తెల్లారితే ఇరవై మూడు ఆ టైంలో కొట్టినా కూడా నేను మండల నాయకులకు ఎంపీ సారుకు వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా కూడా నాకు ఎలాంటి స్పందన లేదు. ఎంపీ సార్ ఇప్పుడు పది సంవత్సరాల ఉండి ఉన్నాడు, జగన్ సార్ ఐదు సంవత్సరాల ఉండి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏ రోజు కానీ నా బాధ చెప్పుకునేదానికి ఎంపీ సారు అంగీకరించుతాడా అని ఆయన ఆలకించుతాడా అని ఎన్నో మొరపెట్టుకున్నా, కానీ నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. అయినా జగన్ సార్ను కల్పించలేదు. ఇంత ఘోరమైన అవమానాలు జరిగినా ఆ రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి, ఆ రాజారెడ్డి వాళ్ళ బలోపేతాని కోసరం నేను కృషి చేసుకుంటూ వాళ్ళ వెనకంబడి నేను తిరుగుతూ నా కార్యకర్తలను కాపాడుకునేదానికి ఎలాంటి స్పందన లేకోకుండా మా గ్రామం యందు ముప్పై కోట్ల వర్కులు జరిగింటే ఏ వర్కులో కూడా నన్ను అలా కనీసము ఈ పర్సెంటేజ్ కూడా నువ్వు తీసుకో అని చెప్పలేదు. కానీ పిలిచి పద్ధతులు నన్ను లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు ఇలా చేర్చే నేను ఈ ప్రలోభాలకు ఈరోజు వాళ్ళకి చేసిండే సేవలకు కోట్లు సంపాదించుకుంటా ఉంటే నా ముందర తిరిగిన వాళ్ళు ఈరోజు నేను పిల్లలకు ఫీజు కట్టుకోలేక నా మనోవేదన నీకు ఈ విషయాన మీ యూట్యూబ్ మీ Ramaraju YouTube channel Krishnaiah sir తరఫున అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నీకు ఈ ఇంటర్వ్యూ ఇస్తాను. నేను ఎన్ని సేవలు చేసినానో ఏమి కథో నేను ఎవరికి చెప్పుకోవాలా? రామాయణం రాముడితో లక్ష్మణుతోనే జరిగింది కానీ ఆ తర్వాత లవకుశులు ఎవరో తెలియదు. జగన్ సారు, అవినాష్ రెడ్డి సారుకు ఎవరు ఏమి చెప్పుతున్నారో తదుపరి విషయము వీళ్ళు ఈ కార్యకర్త కష్టపడినోడా కాదా అని చెప్పే వాళ్ళు ఎవరూ లేరు. ఈరోజు నేను నా చీనా చెట్టు చనిపోయి వైరస్తో ఈ విధంగా ఇబ్బంది పడి పిల్లలకు ఫీజులు కట్టుకోలేక ఏదన్నా కానీ నాకు బయట ప్రపంచానికి తెలిసిన వాళ్లకు ఫోన్లు చేసి బయట ఏదన్నా చేస్తామన్నా కానీ చెప్పుకునేదానికి దారి లేదు. పైగా ఇది ఇట్లా ఉంది అని మా మండల ఇన్ఛార్జీలకు ప్రతి వారికి ఎవరికి చెప్పుకున్నా అని నా మరవ ఆలకించిన వాళ్ళు లేరు. నాకు ఏడు లక్షలు ఆరు లక్షలు ఇచ్చేగాంగా నా పిల్లల భవిష్యత్తు ఫీజు కొత్తదా, నా పిల్లలకి ఎంత ఫీజులు కట్టుకోవాలా, ఈ పరిస్థితిలో ఇట్లా ఉందని నేను మొరపెట్టుకుంటూ Ramaraju YouTube channel Krishnaiah sir నాకు దావలో అదాటైతే సార్ ఇది పరిస్థితి, దీని గురించి నేను ఏదన్నా ప్రత్యామ్నాయం చూసుకోవాలనే ఉద్దేశంతో మీతో చెప్పుతానా, ఇది విషయము అని నేను మొరపెట్టుకుంటూ మనవి చేసుకుంటూ ఉన్నా.
నా తప్పు ఏం లేదండి.
నా తప్పు ఎలాంటిది ఏమి, ఆ కృష్ణయ్య సార్ తప్పు ఎలాంటిది ఏం లేదు. కృష్ణయ్య సార్, నేను ఇచ్చే మీ స్పందన మీ రామరాజు ఛానల్ ద్వారా ఏమన్నా నాకేమన్నా అవకాశం వచ్చాదో ఏమో అని రెండు దఫాలు నిన్న జగన్ సార్ వచ్చే కలుసుదామని అనుకుంటే అక్కడ ఉండే వాళ్ళే ఇప్పటికీ C M Jagan, C M Jagan, C M Jagan, జై జగన్, జై జగన్ ఇలా నినాదాలతోనే ఓరెత్తుతున్నారు. కానీ కనీసం వాళ్లకు ఓటక్కు ఉన్నోళ్ళు ఎవ్వడూ లేడు, కష్టపడిన కార్యకర్త ఎవ్వడూ లేడు, గ్రామ స్థాయి నాయకులు లేడు, మండల స్థాయికి నాయకులు లేడు, ఏ ఒక్కరూ లేరు. కాబట్టి ఇకనైనా మీ ద్వారా వాళ్ళకి ఏమన్నా ఈ యూట్యూబ్ ఛానల్ రామరాజు యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏమన్నా తెలియపరుస్తారా మీరు అనే ఉద్దేశము ఉద్దేశంతో మిమ్మల్ని నేను ఈ విధంగా ఇంటర్వ్యూ ఇచ్చేదానికి మిమ్మల్ని ఆలకించిన.